Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే పూజారి ద్వారా ఆనంది ఇక ఆదిత్యకి ఆనందికి దూరం తొలగిపోయేలా చేయబోతున్నాడు ఇక పూజారి తాత అయితే. ఇక ఆనందిని ఇక ఆదిత్యని తిరిగి కలిసేలా చేయబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఆనంది దగ్గరికి వస్తుంది. అప్పుడే ఏంటి ఆనంది, ఏం చేస్తున్నావు ఇక్కడ? అక్కడ అలేఖ్య ఆదిత్యకి కాఫీ ఇవ్వడానికి కలుపుతుంది. ఇక నేను తనకి వార్నింగ్ ఇవ్వకపోతే ఇక తను దగ్గర అవ్వాలని, ఆదిత్యకి దగ్గర కావాలని ఇక తను ప్లాన్లన్నీ వేస్తుంది. నువ్వు ఇలా ఆలోచించుకుంటూ బాధపడుకుంటూ ఉంటే ఇక దగ్గర అయ్యే వాళ్ళు దూరం అయిపోతారు, దూరం అయ్యే వాళ్ళు దగ్గరైపోతారు. ఎందుకు ఆనంది ఇలా చేస్తున్నావు? ఇప్పుడు ఆదిత్యకి ఏం కావాలో తెలుసుకొని నువ్వు ఆదిత్యకి ముందుగా కాఫీ తీసుకొని వెళ్ళి ఇవ్వు. ఆ తర్వాత వానితో మాట్లాడు, వాని ఇక ఏం కావాలో అడుగు. కానీ వాడిని దూరం పెట్టకానంది. వాడిని దూరం పెట్టడం వల్ల వాడు ఇంకా నీకు దూరం అయిపోతాడు ఇక అని ఆనందికైతే సునంద చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది ఈ కాఫీ తీసుకువెళ్ళి ఇక ఆదిత్యకి ఇవ్వు అని ఇక సునంద చెప్పగానే ఇక ఆనంది అయితే ఆ కాఫీ తీసుకొని వెళ్తే అత్తయ్య గారు ఇక ఆదిత్య గారు తీసుకుంటారో లేదో అని ఇక అంటూ ఉంటుంది. లేదా ఆనంది, నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా ఆదిత్యకి ఇవ్వాలి, నువ్వే ఆదిత్య భార్యవి, తన బాగోగులు చూసుకునేది నువ్వే కదా, కాబట్టి నువ్వు తీసుకువెళ్ళి ఇవ్వు అని ఇక అంటూ ఇక సునంద అయితే ఆనంది కాఫీ ఇస్తుంది. ఇక ఆనంది అయితే కాఫీ తీసుకొని ఇక ఆదిత్య గారు కాఫీ తాగండి అని ఇక అంటూ ఉంటుంది. ఆనంది అయితే ఏంటి నాకు కాఫీ అవసరం లేదు, నేను ఏది తినను అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే సునంద అక్కడికి వచ్చి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇక ఏమి తినకుండా ఎలా ఉంటావు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. నేను మీరు బాధపడుతురనే ఇక్కడికి వచ్చాను, కానీ ఇక ఏవి ముట్టుకోనమ్మా, నన్ను బలవంతం చేయకండి అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా నువ్వు మా మీద కోపం చూపిస్తున్నావు, నువ్వు ఆనందిని ఎందుకు దూరం పెడుతున్నావు, నువ్వు కాఫీ తాగాలి, ఆనంది ఎందుకు ఆనంది ఏ తప్పు చేయలేదు మాకు తెలుసు, నువ్వే అపార్థం చేసుకుంటున్నావు అని ఇక అనగానే ఏంటమ్మా నేను అపార్థం చేసుకునేది, ఇక ఆనంది ఈరోజు అలేఖ్య మెడలో బలవంతంగా తాళి కట్టించింది, ఆనంది అంత పెద్ద తప్పు చేసింది, ఎలా మీరు సమర్థించగలుగుతున్నారు, నేను మాత్రం ఆనందిని చూస్తే చాలా కోపంగా ఉంది అని ఇక అనుకుంటూ ఇక నువ్వు ఆనందిని దూరం పెడితే మేము బాధపడినట్లే, ఇక నువ్వు మేమంటే ఇష్టం లేదు నీకు అని ఇక సునంద అనగానే ఇక అమ్మ మీకోసం నేను ఇప్పుడు ఈ కాఫీ తాగాలి కదా తాగేస్తాను అని ఇక కాఫీ తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది మాత్రం ఆదిత్య గారికి ఇంకా నా మీద కోపం పోలేదు, ఆదిత్య గారు నిజంగానే ఇక సీనుగానికి అలేఖ్యకి నేనే దగ్గరుండి పెళ్లి జరిపించానని అనుకుంటున్నాడు, కానీ ఇక అది నిజం కాదని ఆదిత్య గారు ఎప్పుడు తెలుసుకుంటారో ఏమో అని ఇక ఆనంది చాలా బాధపడుతూ ఆదిత్య గారు ఇక నాకు దూరంగా ఉంటున్నారు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇక ఆనంది అయితే. ఇక అలేఖ్య మాత్రం ఇక నేను కాఫీ తీసుకువెళ్దామంటే ఈ సునంద వచ్చింది, లేకపోతే ఆదిత్యని నేను దగ్గర చేసుకునేదాన్ని, ఆదిత్యని ఇక తొందరగా నా గుప్పెట్లోకి తెచ్చుకునేదాన్ని, ఇక ఆదిత్య నా మెడలో తాళి కట్టేలా చేయించుకునేదాన్ని, కానీ ఈ సునంద ఏంటి ఇక నా వెనుకాల తిరుగుతుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. ఇక అలేఖ్య ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అక్కడికి వస్తాడు. ఇక అలేఖ్య ఎందుకు ఇంకా ఇక అదే గుర్తుకు చేసుకొని చాలా బాధపడుతున్నట్లుంది, తనని చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇక నా విషయంలో ఇక అలేఖ్య చాలా బాధపడుతుంది, మా వల్ల చాలా బాధపడవలసి కూడా వస్తుంది అని ఇక ఆదిత్య అయితే వెంటనే అలేఖ్య దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక అలేఖ్య ఆదిత్యని చూసి ఏంటి ఆదిత్య అని అంటూ నేనే అడుగుతున్నాను అలేఖ్య, నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు పదే పదే ఇక జరిగిపోయిన దాన్ని గుర్తుకు చేసుకొని బాధపడుతూ కూర్చుంటావు, ముందు నువ్వు భోజనం చేసావా అని ఇక అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక లేదు ఆదిత్య గారు, నాకు సీను చేసిన పనే గుర్తుకు వస్తుంది, పదే పదే అదే ఆలోచన వస్తుంది అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అది మర్చిపో అలేఖ్య, ఇక నీ మెడలో తాళి లేదు, నువ్వు వానికి తెంపేసి ఇచ్చేసావు, నీకు వానికి ఏ సంబంధం లేదు, ఇక నువ్వు ఇక ఇంత ముందుకు ఎలా ఉన్నావో అలానే ఉండిపో, ముందు నువ్వు భోజనం చెయ్యి అని ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తాడు అలేఖ్యనైతే. వెంటనే ఇక అక్కడ కూర్చొని ఇక అలేఖ్యకి ప్లేట్లో భోజనం పెట్టి ఇక అలేఖ్యకి ఇస్తాడు. వెంటనే అలేఖ్య చాలా thanks Aditya, నా గురించి నువ్వు మాత్రమే ఆలోచిస్తున్నావు అనుకుంటూ ఇక అలేఖ్య అయితే భోజనం చేస్తూ ఉంటుంది. అది దూరంగా చూస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ఏంటి ఆదిత్య గారు ఎందుకు ఈ అలేఖ్యని అంతగా నమ్ముతున్నారు, అలేఖ్య ఇంత మోసం చేసినా తనెందుకు తన వెనకాలే ఇక తను ఏ తప్పు చేయలేదన్నట్లు చూస్తున్నాను, ఆదిత్య గారు ఇంకా తెలిసి అలేఖ్య గురించి తెలుసుకొని కూడా ఇలా చేస్తున్నానేంటి అని ఇక అనుకుంటూ ఆనంది ఆదిత్య గారు ఇక నన్ను అపార్థం చేసుకున్నాడు నిజమే, కానీ అలేఖ్యకి దగ్గరైపోతున్నాడు, ఈ అలేఖ్య మాయలో పడి ఇక ఆదిత్య గారు మోసపోతున్నారు, ఆదిత్య గారిని అలేఖ్య సొంతం చేసుకోవాలని చూస్తుంది అని ఇక చాలా బాధపడుతూ ఇక ఆనంది నేనేం చేయాలి, నేను తప్పు చేశానని ఆదిత్య గారు అనుకుంటున్నారు, కానీ నేను ఏ తప్పు చేయలేదు అని ఇక కుమిలిపోతూ వెంటనే ఇక ఆనంది అయితే ఇప్పుడు నాకు ఇక్కడ వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, ఇక అలేఖ్య ఆదిత్య గారిని మోసం చేస్తుంది అని ఇక చాలా బాధపడుతూ ఇక నా జీవితంలో ఇలా జరగడం ఏంటి అని ఇక ఆనంది అయితే ఇక గుడికైతే వెళ్తుంది. ఇక గుడిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దూరంగా ఉన్న పూజారి అయితే ఇక ఆనందిని చూస్తాడు. ఇదేంటి కుట్టి ఎందుకు అక్కడ ఒంటరిగా కూర్చుంది, ఎప్పుడైనా కుట్టి గుడికి వస్తే గబగబా వచ్చి తాత అని నన్ను పలకరించేది, ఈరోజేంటి ఇక అక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంది అని ఇక పూజారి అయితే ఆనంది దగ్గరికి వస్తాడు. అమ్మ కుట్టి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందిని చూసి ఇక ఆనంది పూజారి తాతను చూసి తాతయ్య అని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా కుట్టి, ఏ రోజు లేని నీ కళ్ళలో కన్నీరేంటమ్మా అని ఇక పూజారి అయితే అంటూ ఉంటాడు. పూజారి తాత అని ఇక అనగానే ఏంటమ్మా నేను మీ తాతని, మీ తాతని నాకు ఏదైనా చెప్పమ్మా, ఏం జరిగింది అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే తాత ఇక నేను ఒక విషయం చెప్పాలి పూజారి తాత అని ఇక అనగానే ఏంటమ్మా ఏం జరిగింది, నీ కళ్ళలో కన్నీరు చూస్తుంటే తరుక్కుపోతుంది గుండె అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. ఇక అప్పుడే ఆనంది ఏంటమ్మా కుట్టి ఏం జరిగిందో చెప్పమ్మా అని ఇక అంటూ ఉంటాడు పూజారి తాత అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే పూజారి తాత, నాకు నా భర్తకు మధ్య ఒక అమ్మాయి వచ్చింది, ఇప్పుడు తను ఇక మా ఇంట్లోనే ఉంటుంది, ఆదిత్య గారికి తను దగ్గరైపోతుంది, ఇక ఇదంతా ఒక కథలా అయిపోయింది పూజారి తాత అని ఇక అనగానే ఏంటమ్మా నువ్వు చెప్పేది మాకు అర్థం కావడం లేదు అని ఇక అనగానే నీకు చెప్పాను కదా పూజారి తాత, ఒకరోజు యాక్సిడెంటల్గా ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయితే నేనే హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిపించి తనకి గతం మర్చిపోయిందని మా ఇంటికి అమ్మ వాళ్ళ దగ్గరికి పంపించాను. కానీ కొన్ని రోజుల తర్వాత మా ఇంటికి నేను తీసుకువెళ్ళాను. కానీ ఆ అమ్మాయి ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయి అని నాకు తెలీదు. ఇక తను గతం మర్చిపోయింది కదా, ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఇక నాకు నిజం చెప్తే నేను ఎక్కడ బాధపడతాను అని ఆ నిజం చెప్పకుండా నా దగ్గర దాచిపెట్టారు. ఇప్పుడు ఆ అమ్మాయికి గతం గుర్తుకు వచ్చింది. ఇప్పుడు ఆదిత్య గారు ఇక నాకు మధ్య తను వస్తుందని సీనుగానికి ఈ విషయం తెలిసి సీనుగాడు గుడిలో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు. ఇక ఆ అమ్మాయి మెడలో తాళి కట్టే సమయానికి సీను నాకు ఫోన్ చేశాడు. ఇక నేను అక్కడికి అసలు ఆ అమ్మాయికే తాళి కడుతుందని నేను అనుకోలేదు సీను. ఇక నేను అక్కడికి వెళ్ళేసరికి సీను అలేఖ్య మెడలో తాళి కట్టాడు. ఇక అదే సమయానికి ఆదిత్య గారు కూడా ఆ గుడికి వచ్చారు. ఇక అక్కడ నేను అదే సమయానికి అక్కడ ఉండడం చూసి దగ్గరుండి అలేఖ్యకి అటు సీనుకి నేనే పెళ్లి జరిపించానని ఇక ఆదిత్య గారు అపార్థం చేసుకుంటున్నాడు. కావాలనే అలేఖ్యని సీనుగానికిచ్చి పెళ్లి జరిపించానని ఇదంతా నా వల్లే జరిగింది అని ఇక ఆదిత్య గారు అపార్థం చేసుకొని నన్ను దూరం పెడుతున్నారు, నాతో మాట్లాడడం లేదు, నేను ఏది ఇచ్చినా తినడం లేదు అని ఇక ఏడుస్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక పూజారి అయితే అమ్మ కుట్టి, నీ జీవితంలో సంతోషానికి నువ్వు దూరం ఉంటావు, దుఃఖానికి దగ్గరుంటావు. నీ తల్లిదండ్రులు ఈ కన్న తల్లిదండ్రులని చెప్పుకోలేని నువ్వు నా తల్లిదండ్రులు వాళ్ళే అని చెప్పుకోలేని పరిస్థితి, ఇప్పుడేమో నీ భర్తని దూరం చేసుకునే పరిస్థితి అని ఇక అంటూ పూజారి అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే పూజారి తాత నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అదే ఇంట్లో ఇక తాళి తెంచేసి అలేఖ్య తిరిగి మళ్ళీ ఇక ఆదిత్య గారితో చాలా సంతోషంగా ఉంటుంది. అలా దగ్గరగా ఉండడం నాకు భయంగా ఉంది పూజారి తాత. ఆదిత్య గారు ఇక నన్ను దూరం పెట్టడం వల్ల ఇంకా ఇంకా ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అని ఇక ఆనంది బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అమ్మ కుట్టి, నీ జీవితంలోకి మరో అమ్మాయి రాదు. రాముడు సీత ఎలా కలిసి ఉంటారో ఎన్ని కష్టాలున్నా నువ్వు కూడా ఆదిత్యతో కలిసి ఎప్పటికీ ఉంటావు. నీ రాతలో అది మాత్రం రాసుందమ్మా, మీ ఇద్దరి మధ్య ఏ అడ్డుగోడ రాదు అని ఇక పూజారి తాత చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక అప్పుడే పూజారి అయితే నీ సంతోషం ఇలాగే ఉండాలమ్మా, నీ జీవితంలోకి మరో వ్యక్తి రాదు. ఎందుకంటే ఇంకా మీ అపార్థాలు తొలగిపోయిన తర్వాత ఆదిత్యనే నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాడు అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. ఇక అప్పుడే ఆదిత్య ఇక తను కూడా మనసు చాలా బాధగా ఉండడంతో అదే గుడికి వస్తాడు. అప్పుడే పూజారి ఇక ఆనంది మాట్లాడుకోవడం చూసి ఇదేంటి ఈ ఆనంది ఇక్కడ కూడా ఉందా అని ఇక చాలా కోపంతో చూస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటమ్మా అసలు ఆ అలేఖ్య మీ ఆదిత్య ప్రేమించిన అమ్మాయిని నీకు ముందు తెలియక నువ్వు ఇంట్లోకి తీసుకువెళ్ళి పెట్టావు. కానీ సీనుకి తనకి పెళ్ళి నువ్వు జరిపించకున్నా కానీ ఇక నీ భర్త నీ కట్టుకున్న భర్తే నువ్వే ఇదంతా చేశావని అపార్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఆ అపార్థం ఎలాగైనా తొలగిపోతుందమ్మా. నువ్వు నిర్దోషివి, నువ్వు ఏ తప్పు చేయలేవు, నువ్వు ఇలాంటి తప్పు ఏ రోజుకి చేయవమ్మా. ఆ నమ్మకం నాకు తెలుసు. నువ్వు చిన్నప్పటి నుంచి నేనే చూశాను కాబట్టి నీ మంచితనం నాకు తెలుసమ్మా. ఎదుటి వాళ్ళకి మంచి చేస్తావు కానీ నువ్వు చెడుని ఏ రోజు కోరుకోవు అని ఇక పూజారి అయితే ఆనందిని అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది కూడా అవును పూజారి తాత, నాకు ఏ తప్పు తెలియదు పూజారి తాత. సీనునే నాకు ఫోన్ చేయడంతో అసలు అలేఖ్య అతను చేసుకునే అమ్మాయిని తెలియకుండా నేను అక్కడికి వెళ్ళేసరికి అలేఖ్య మెడలో సీను తాళి కట్టాడు. కానీ అప్పటి వరకు నాకు తెలీదు. కానీ ఆదిత్య గారు నమ్మడం లేదు. నేను ఏం చేయాలి పూజారి తాత? ఇంకేదైనా హోమమో ఏదైనా ఉంటే చెప్పండి. నాకు నా భర్త సంతోషంగా ఉండాలి, నా భర్త నాతో కలిసి ఉండాలి, నన్ను అపార్థాలు తొలగిపోయి సంతోషంగా ఎప్పటిలాగా మాట్లాడాలి అని ఇక ఆనంది అనడంతో ఇక ఆదిత్య అయితే అదంతా వింటూ ఉంటాడు. అప్పుడే ఇక పూజారి అయితే అమ్మ కుట్టి, ఇక నువ్వు కొన్ని బిందెలతో నీళ్ళు శివునిపై పోయి ఇక అభిషేకంలా పోయి ఇక దాని ద్వారా నీకు ఖచ్చితంగా అంతే మంచి జరుగుతుంది. నువ్వు కోరుకునే ఆ శివయ్య నిన్ను కోరుకున్న కోరికలు తీర్చేస్తాడు. ఇక నీ బాధ అంతా తొలగిపోతుంది. మళ్ళీ ఆదిత్య బాబు గారు నువ్వు ఎలా ఉన్నారో ఇక ఎప్పటికీ అలానే ఉంటారమ్మా అని ఇక పూజారి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే వెంటనే అక్కడున్న బిందె తీసుకొని శివునిపై అభిషేకం చేస్తూ ఉంటుంది నీళ్లతో. అప్పుడే ఇక ఆదిత్య ఆనందిని చూసి, ఆనంది ఇక ఇలా చేయడం ద్వారా నిజంగానే ఆనంది తప్పేమీ లేదా, ఇక ఆనంది నాతో సంతోషంగా ఉండడం కోసం ఇదంతా చేస్తుంది అంటే ఆనంది ఏ తప్పు చేయలేదు. ఆనందికి సీను అలేఖ్య మెడలో తాళి కట్టే విషయం నిజంగానే తెలీదు, గుడిలో ఎవరు అబద్ధమాడరు అని ఇక ఆదిత్య అయితే తెలుసుకుంటాడు. ఇక ఆనంది అయితే ఇక నీళ్లు పోస్తూ ఉండగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పుడే ఇక ఆదిత్య అది చూసి వెంటనే ఆనంది అని గట్టిగా అరుస్తూ ఆనందిని పట్టుకుంటాడు. అప్పుడే ఇక ఆనంది, ఆదిత్య గారు నేను ఏ తప్పు చేయలేదు ఆదిత్య గారు, నాకు అలేఖ్య గురించి ఇక ముందు తెలీదు, ఆ తర్వాత తెలిసినాక కూడా మీకు చెప్తే నాకు తెలుసని మీరు ఎక్కడ బాధపడతారో అని కూడా మీకు చెప్పలేదు. కానీ సీను ఇక అలేఖ్యని పెళ్లి చేసుకునే విషయం కూడా నాకు తెలీదు, కానీ మీరు అపార్థం చేసుకుంటున్నారు, నన్ను క్షమించండి ఆదిత్య గారు, నేను ఏ తప్పు చేయలేను, మీరు ఎప్పటిలాగా నాతో సంతోషంగా ఎప్పటిలాగా నాతో మాట్లాడండి, మీరు మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంది అని ఇక అంటూ ఆనంది బాధపడుతూ ఉంటుంది. అది విన్న ఆదిత్య అయితే, ఆనంది నీ గురించి నాకు అర్థమైపోయింది ఆనంది, నేను అపార్థం చేసుకున్నాను, అది నా తప్పు, నువ్వు ఏ తప్పు చేయలేదు ఆనంది, నేను సీను అలేఖ్య మెడలో తాళి కట్టడానికి సమయానికి నువ్వు అక్కడ ఉండడంతో నిన్ను అపార్థం చేసుకున్నాను, ఇక నీ గురించి తెలుసు కూడా నేను అపార్థం చేసుకున్నానంటే ఇక నాది మూర్ఖత్వం, ఇక నుంచి ఎప్పటికీ నిన్ను అపార్థం చేసుకున్నానంది, ఇక నీతో నేను ఎప్పటిలాగే ఉంటాను, మనిద్దరం ఎప్పుడు ఇలానే ఉండాలి ఎన్ని అడ్డంకులు వచ్చినా అని ఇక ఆదిత్య అయితే ఆనందిని కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పూజారి అయితే అక్కడికి వస్తాడు. అమ్మా కుట్టి, నీ శివయ్య ఉన్నాడమ్మా, నువ్వు కోరుకునే శివయ్య నీకెప్పుడు ఆపదని కలుగజేయడు, నీకెప్పుడు ఇక ఆపదని కొని తెచ్చి పెట్టడు. ఇప్పుడు చూసావు కదా తన గుడిలోనే ఇక నువ్వు నీ భర్త కలుసుకునేలా చేశాడు అని ఇక పూజారి, మీరు ఎప్పుడు జీవితాంతం పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని ఇక దీవిస్తాడు పూజారి అయితే. ఈ విధంగానైతే ఇక ఆనందికి ఇక ఆదిత్యకి అడ్డుగోడైతే తొలగిపోతుంది గుడిలో పూజారి తాత చెప్పిన సలహా ద్వారా. ఈ విధంగా పూజారి ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆనంది ఆదిత్యలైతే కలిసిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.